Hi friends, welcome to Raju Farms. నేను మీ రాజు. ఈరోజు ముందు మరో సేల్ వీడియోతో మీకు పైన వీడియోలో కనిపిస్తున్న చిక్స్ వచ్చేసి సేల్ చేయడం జరిగింది friends. Thank you so much sir trusting Raju Farms. Srinivas garu from Bengaluru. Sir వచ్చేసి మన ఓల్డ్ కస్టమర్ అండి. సార్ వచ్చేప్పుడు మన దగ్గర అయితే ఒక 6 టైమ్స్ తీసుకోవడం జరిగింది. 6 టైమ్స్ కూడా ఒక 5 టైమ్స్ అయితే చిక్స్ తీసుకోవడం జరిగింది. అలాగే 1 టైం అయితే ఎగ్స్ తీసుకోవడం జరిగింది. అలాగే సార్ మన క్వాలిటీ ఎంత బాగానో నచ్చిందండి. సో దానివల్ల ఏంటంటే మళ్ళీ పిల్లలు అయితే ఆర్డర్ అవ్వడం జరిగింది. Thank you so much sir. Friends, చాలామందికి మన ఫామ్ లొకేషన్ కూడా అడుగుతున్నారండి. మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి, లొకేషన్ పెట్టడం జరుగుతుంది. మన ఫామ్స్ వచ్చి మొత్తం 3 అయితే ఉన్నాయండి. మీకు పటాలు అయితే ఒక ఫామ్లో ఉంటాయి, పిల్లలు ఒక ఫామ్లో ఉంటాయండి. సో ప్రతి ఒక్కరు కూడా ఫామ్కి వచ్చే ముందు నాకు ముందు రోజు కాల్ చేసి రావాలండి. అలాగే మన దగ్గర top quality chicks, top quality పటాలు, టాప్ క్వాలిటీ బ్రీడర్లు, అలాగే టాప్ క్వాలిటీ పెట్టలు కూడా లభించినండి. అలాగే పటాలు అయితే అంతమానం ఉండండి, ఎప్పుడైనా జాబ్కి ఎక్కిన పట అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాలి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ఇన్స్టాను కూడా ఫాలో అవ్వండి, మీకు ట్రయల్స్ అన్నీ చూడొచ్చు. అలాగే మన ఫేస్బుక్ కూడా ఫాలో అవ్వండి. Please share and subscribe friends. Thank you so much sir Srinivas garu for trusting Raju Farms.